V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Medak, Nizamabad, Karimnagar, Hyderabad సంబంధించిన ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థిగా బీజేపీ పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా నడుస్తుంది ప్రచారం, ఎటువంటి స్పందన వస్తుంది నిరుద్యోగుల నుంచి?
చాలా మంచి స్పందన వస్తుంది మా భారతీయ పా జనతా పార్టీ తరఫు నుండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేర్చలేరు. నిరుద్యోగుల విషయంలో తీసుకుంటే ప్రతి ఒక్కరికి వాళ్ళు రాహుల్ గాంధీ గారు పిలిచి నాలుగు వేలు కమిట్మెంట్ ఏదైతే ఇచ్చారో మేము ఒకటే చెప్తా ఉన్నాం, యాభై ఆరు వేలు అకౌంట్లు వేసిన తర్వాత నేను ఓటు అడగాలి. అదేవిధంగా విద్యార్థుల విషయంలో తీసుకుంటే గత నాలుగు సంవత్సరాల నుండి కాలేజీలు ఏవైతే ఉన్నాయో, junior college, degree college, engineering college, అన్ని కాలేజీలు ఏవైతే ఉన్నాయో ప్రతి కాలేజీలో సర్టిఫికెట్లు ఇవ్వక చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. విద్యార్థుల పట్ల ఎంత ప్రేమ ఉందో దాన్ని బట్టి తెలుస్తూ ఉన్నది. ఫీజు రియంబర్స్మెంట్ ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్లు ఇంతవరకు సుమారు అమౌంట్ రావాలి. ఆ అమౌంట్ లేక కాలేజీలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, బయట బయట పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, పై చదువులు చదవలేకపోతూ ఉన్నారు. ఆరో గ్యా ఆరు గ్యారెంట్ల ఒకటి ఏందో యువ వికాస్ పథకం కింద వీళ్ళు విద్యార్థులకు ఐదు లక్షల కార్డు ఇస్తున్నారు, ఆ కార్డు ఇవ్వలేకపోతున్నారు. స్కూటీలు ఇస్తున్నారు పిల్లలకి, ఇవ్వలేకపోతూ ఉన్నారు. సో నిరుద్యోగుల విషయంలో తీసుకుంటే రెండు లక్షలు జాబ్ కమిట్మెంట్ ఇస్తా అన్నారు. వారు చదివి చదివి చాలా ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఏజ్ బార్ అయిపోతూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం ప్రపోజల్ లేదు. ఇవన్నీ విషయాలు తీసుకుంటే ఏదైనా కానీ బాగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో పది సంవత్సరాలకు విరక్తి చెందారు. ఈ ప్రభుత్వాన్ని పద్నాలుగేళ్ళకే విరక్తి చెందారు. వీళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ ఏది కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేస్తలేరు. ఉదాహరణకు రైతుల విషయంలో తీసుకోండి, తర్వాత ఆడపడుచుల విషయంలో తీసుకొని మహాలక్ష్మి పథకంలో రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ముప్పై ఐదు వేలు అంత చదువుకున్న ఆడపిల్లలు ఉన్నారు అందులో. వాళ్ళందరికీ మరి అమౌంట్ ఇస్తాను ఎందుకు కమిట్మెంట్ ఇచ్చాను? మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం వీళ్ళందరి తరఫు నుండి, మండల్లో వీరే ఏదైతే మేనిఫెస్టోలో కమిటీలు ఇచ్చారో అవన్నీ కమిటీల మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో వీళ్ళు వాగ్దానాలు ఏవైతే చేశారో మెడలోంచి వీళ్ళు పనిచేస్తూ ఉంటామని చెప్తాను. అదేవిధంగా మీరు చూడండి, ఇప్పుడే మొన్నాడు కర్ణాటకలో ఐదు గ్యారెంటీలు, తెలంగాణ ఆరు గ్యారెంటీలు, ఢిల్లీలో పోయి ఏడు గ్యారెంటీలు. ఢిల్లీలో ఏమైందో మీరు చూస్తూ ఉన్నారు, ఒక్క సీటు గిట్ట రాలేదు. ఇది ఎందుకు ఇవన్నీ? వీళ్ళు అబద్ధాల గ్యారెంటీలు ఇస్తూ ఉన్నారు, అబద్ధాల గ్యారెంటీతో వీళ్ళు పోతూ ఉన్నారు. అరే మొన్నటికి మొన్న మీరు చూడండి, బీసీలకు ఎంత మోసం చేశారు, బీసీలకు ఎంత మోసం చేశారు, ఫార్టీ టూ పర్సెంట్ అని బీసీలకు ఎవరు చెప్పలేకుండా మీరు ఇక్కడ బీసీల దాంట్లో కోత పోసి ముస్లింలకు టెన్ టెన్ పర్సెంట్ ఉన్న పన్నెండు పర్సెంట్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళని మోసం చేస్తారు, వీళ్ళని మోసం చేస్తారు. మరి క్రిస్టియన్స్ ఏమైనారు? మరి క్రిస్టియన్స్ మతాల పరంగాను క్రిస్టియన్స్ లేదా, చిక్కులు లేరా, మా జైన్ లేరా, మధు బుద్ధులు లేరా? వీళ్ళందరూ మరి మతాల పరంగా భారత రాజ్యాంగం ప్రకారం బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాశారో అవి చెల్లదు. చెల్లని దానికి వీళ్ళు చెల్లదని తెలిసి మేము ఇచ్చిన చేతులు దులుపుకుంటే ఎవరు చేస్తారు కేంద్రం? అది చేసే పరిస్థితి లేదు. బీసీలను కూడా పచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ అంద అంద అందరికి మోసం చేస్తూ ఉన్నారు. ఒకటే ఒకటి అందరి తరఫున ఫైట్ చేసేది ఓన్లీ భారతీయ జనతా పార్టీ.
తర్వాత మొన్నటికి మొన్న బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టిన తర్వాత అందరికీ ఎంతమంది అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కు మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకోండి, తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీ తీసుకోండి, తర్వాత చిన్న చిన్న బిజినెస్ మ్యాన్లు తీసుకోండి, చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళు ఎంతో బెనిఫిట్ అవుతుంది. లక్ష నుంచి లక్ష యాభై వేలు బెనిఫిట్ అవుతుంది. ఈ బెనిఫిట్తో ప్రతి ఒక్కరు ఏంటంటే డెబ్బై సంవత్సరాల్లో ఇంతవరకు ఇంత పెద్ద మొత్తంలో పెంచిన ఘనత ఓన్లీ మోదీ గారు దక్కింది. మనం ఏంటంటే ప్రపంచంతో పోటీ పడుతున్నాం. డిజిటల్ ఇండియా తీసుకొచ్చారు, మేక్ ఇన్ ఇండియా తీసుకొచ్చారు. డిజిటల్ ట్రాన్సాక్షన్లో మీరు చూస్తూ ఉన్నారు, ప్రపంచంలో నెంబర్ వన్ అయింది. ఏ దాంట్లో తీసుకున్నా కానీ నెంబర్ వన్ పొజిషన్లో. ఇది మన రోడ్ల విషయంలో తీసుకో, నేషనల్ హైవే లక్ష పదివేల కోట్లు పెట్టి తెలంగాణలో గత ప్ర గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు లో రోడ్స్ ఏ విధంగా కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఎంత డబ్బులు అయింది మీరు దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. త్రిబుల్ ఆర్ కూడా మేము అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఏదైనా డెవలప్మెంట్ మనం చేస్తే ఆటోమేటిక్ ఏంటంటే జనరేషన్ ఆఫ్ జాబ్స్ వస్తాయి, జనరేషన్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ పెరుగుతాయి. ఏందంటే ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళ యువతకు నైపుణ్యం ఇచ్చి దానికి పెంపొందించాలని ప్రధానంగా మా ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా మేము ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉన్నాం. రీసెంట్లీగా పన్నెండు పదమూడు వేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కట్టుకుంటా ఎవరైతే ట్రైనింగ్ పొందుతారో వాళ్ళకి ఇరవై లక్షల ఇన్సూరెన్స్ చేసుకుంటా స్టైఫండ్ తీసుకుంటా వాళ్ళు మా దాంట్లోకి ఏదైతే ట్రైనింగ్ అయిన తర్వాత జాబులు కూడా కంపెనీస్ కొన్ని సెలెక్ట్ చేసినాం. ఆ కంపెనీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కోచింగ్లో ఇచ్చేసి వాళ్ళకి జాబ్ కూడా ప్రొవైడ్ చేద్దామని ప్రపోజల్లో ఎస్ఆర్ ట్రస్ట్ పోతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మండలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అన్నారు. ఇంతవరకు ఇక్కడ కట్టిన దాఖలాలు లేవు. మేము ఒకటే ఒకటి అంటున్నాం, మీరు కట్టినే అనుకో మేము ఓటు అడగం, కట్టలేదనుకో మీరు ఓటు అడగొద్దని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యా సంస్థలు ఉన్నప్పుడు విద్యా సంస్థల బాధ తెలుస్తలేదా? లేదా విద్యా సంస్థలు మీరు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకున్నారా? మీరు బహిరంగ చెప్పు, నువ్వు మీ పార్టీలో ఉన్నప్పుడు మీ ఇంతవరకు నువ్వు డబ్బులు తీసుకున్నావా తీసుకోలేవా? తీసుకోలేను అనుకో మరి వీళ్ళ బాధలు తెలుసా? తీసుకున్నావు అనుకో మిగతా ఏదైతే కొన్ని వేల మంది కాలేజీలు ఉన్నాయో వాళ్ళందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్లు రావాలి, అది నీకు కూడా తెలుసు. కాలేజీలో వాళ్ళు శాలరీ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రైవేట్ కాలేజీలు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేక పిల్లలు పై చదువులు చదవలేక, మరి దీని మీద నీ సమాధానం ఏదో బయట చెప్పు. దాన్ని చెప్పినప్పుడు దాన్ని ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ ఇప్పించిన తర్వాతనే ఓటు అడగాలి. అప్పటిదాకా ఓటు అడగనీకి నీకు అథారిటీ లేదు.
ఓకే, అంటే ఇదే కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటికే మంత్రులు కూడా ప్రచారం చేస్తున్నారు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు సక్సెస్ కాలేదు మీరే చెప్తున్నారు. ఏం చెప్తారు అంటే ఆ విషయంలో ఓటర్లకు ఏం చెప్తారు? సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి ఏం సవాల్ విసురుతారు ఈ వేదిక ద్వారా?
మంత్రులను మంత్రులనైనా ముఖ్యమంత్రి గారినైనా ప్రతి ఒక్కరు పబ్లిక్ చాలా వీళ్ళందరూ మేధావులు. మొన్న ఢిల్లీలో ఏం చేశారు మేధావులు? మొత్తం మేధావులే ఉంటారు. ఎవరికి గవర్నమెంట్ వచ్చింది? భారతీయ జనతా పార్టీకి ఇరవై వచ్చింది. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఖాతా తెరవని పార్టీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. నువ్వు ఎంపీలు రాలే, ఎమ్మెల్యేలు రాలేవు, దాన్ని బట్టి ఆలోచించుకోండి. మీరు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏముందో నిలదీ నెరవేర్చమంటున్నాం. మేము ఏమి వేరే అడుగుతలేము, గొంతమ్మ కోరికలు అడుగుతలేము.
ఉపాధ్యాయుల విషయంలో, తర్వాత ఉద్యోగుల విషయంలో ఏమున్నది? కనీసం డిఎల్ ఆరు డిఎల్లకు ఒకే డే ఇచ్చారు. తర్వాత ఏంటంటే మీరు సరెండర్ లీవ్స్ సరెండర్ లీవ్స్ ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్కు అమౌంట్ ఎంత రావాలి, ఇంత అమౌంట్ రావాలి, ఇంతవరకు అమౌంట్ రాలేదు. మరి ఏం చేస్తావు నువ్వు? ఏది నిర్ణయించిన ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రజలు ఎదురుతారు? మీరు మీకు ప్రజలు తిరిగే ముఖమే లేదు యాక్చువల్. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. బట్ విక్రమార్క ఏమన్నారు, రైతు కూలీలకు మా డిసెంబర్ ట్వంటీ ఎయిట్ రోజు మాది ఫార్మేషన్ డే, మేము డిసెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు మేము కంపల్సరీ వాళ్ళ అకౌంట్లో పన్నెండు వేలు ఇస్తున్నారు. ఎవరు వద్దన్నారు? ఎందుకు వేయలేరు? మరి డిసెంబర్ వెళ్ళిపోయింది కదా, ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ వెళ్ళిపోయింది కదా. తర్వాత ఇప్పుడు మా కొత్త డిసెంబర్, మళ్ళీ ఆ తర్వాత డిసెంబర్ వస్తుంది. ప్రతి డిసెంబర్ మీరు అంటూ ఉంటారు, అది ఇంతవరకు నెరవేర్చలేరు. దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో, మీరు విద్య మీద శ్రద్ధ ఉందా, ఉద్యోగుల మీద శ్రద్ధ ఉందా? తర్వాత ఉద్యోగులు one seven twenty twenty three నుండి ఇప్పటి వరకు ఎనిమిది వేల మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. వాళ్ళ అమౌంట్ ఎన్ని వేల కోట్లు ఇవ్వాలి, ఎందుకు ఇస్తలేరు? మరి గవర్నమెంట్ బాగానే ఉంది కదా, ఎందుకు ఇస్తలేరు? ముందు వాళ్ళకి ఇచ్చినాక మాట్లాడండి.
ఓకే, అంటే సిద్దిపేటలో కూడా ఒక ఎంప్లాయీకి సంబంధించి హెచ్ఎంగా రిటైర్ అయిన వారికి కూడా ఇప్పటి వరకు డబ్బులు రాలని చెప్పి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ విషయంలో మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఇది ఎట్లుందంటే గవర్నమెంట్లో వాళ్ళకి డబ్బులు వాళ్ళు సర్వీస్ చేసి వాళ్ళకు కూడబెట్టిన జీపీఓ డబ్బులు రిటర్న్ తీసుకోవాలన్నా కోట్లకు పోయి ఆశించి కోట్లకు పోయి డబ్బులు తీసుకుర్రు అంటే దీన్ని బట్టి ఆలోచించుకొని నిదర్శనం ఇంతే. అంతకన్నా మించి మేధావులు చాలా కోపం మీద ఉన్నారు. మేధావులు ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి వేస్తేనే వీళ్ళు అడగనికి శక్తి ఉంటుంది. వేరే వాళ్ళకు ఎవరికి వేసినా, కాంగ్రెస్ పార్టీకి వేసినా, మరి కాంగ్రెస్ ఇతర పార్టీలో వేరే ఆయన కాంగ్రెస్ టికెట్ రాక ఇంకో దానిలో పోయిండు, ఇంకో దానిలో పోయి వాళ్ళు టికెట్ అడిగారు, ఎవరికి టికెట్ ఓటు వేసినా అది కాంగ్రెస్కి పోతుంది. పదిలో పదకొండు అవుతుంది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఇంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎవరన్నా ఇంతవరకు మాట్లాడుతూ ఉన్నారా? ఎవరు మాట్లాడతలేరు. ఒకటే ఒకటి ఏంటంటే అపోజిషన్ పార్టీ ఎవరు ఉన్నారంటే బా ఇప్పుడు తెలంగాణలో ఓన్లీ భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళ తరఫు నుండి ఫైట్ చేసి వాళ్ళ గొంతుకనే ఫైట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో మెడలోంచి పనిచేస్తామని నేను తెలియజేస్తామన్నాను.
ఓకే, అంటే బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందం చేసుకుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సపోర్ట్ చేస్తుందని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ విషయంలో ఒక అభ్యర్థిగా మీరు ఏం చెప్తారు సార్?
మేము ఒకటే, మీరు ఒకటే చూస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ మీద అందరు కలిసి ఫైట్ చేస్తూ ఉన్నారు, అందరు కలిసి ఫైట్ చేస్తూ ఉన్నారు. మేము ఎవరితో పొత్తులేదు, ఎవరితో ఏం లేదు. వాళ్ళు ఎవరితో పొత్తు లేనప్పుడు దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. అందరు కలిసి ఒకటే ఫైట్ చేస్తారు, ఇంతమంది ఇండిపెండెంట్లు కలిసి ఫైట్ చేస్తూ ఉన్నారు. ఎవరికి ఓటేసినా ఒకటే అన్న, ఎవరికి ఓటేసినా కాంగ్రెస్కి పోతా అని చెప్పిన. మరి అదే నిదర్శనం, అంతకన్నా మించి ఏం కావాలి? ఇప్పుడు మేము స్ట్రాంగ్గా ఉన్నాం, మేము గెలిచిపోతున్నాం, మేము గెలుస్తున్నాం, ఎట్టి పరిస్థితులు మేము గెలుస్తున్నాం. ప్రతి ఒక్కరు ప్రజలే బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. బ్రహ్మరథం పట్టినప్పుడు అంతకన్నా మించి ఏం కావాలి ఇంకా?
మేమే వాలంటరీగా చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఇది పెట్టిన తర్వాత ఇంకోటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ వచ్చిన తర్వాత మేము ఒకటే ఒకటి వాళ్ళకు ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఓడీ ఫెసిలిటీ ప్లాన్ చేద్దామని ప్రపోజల్ ఉంది. ఆ ప్రపోజల్ కూడా ఎయిటీ పర్సెంట్ చేస్తామని చెప్తున్నాం. అన్నీ చేస్తాం. ఎందుకంటే ప్రజలు వాళ్ళు ఏదైతే సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసినామో ఇంప్లిమెంటేషన్ నేషనల్ హైవే చూస్తూ ఉన్నారు ఎంత బాగా నడుస్తూ ఉన్నాయి. ట్రైన్ మొన్ననే కొమరెల్లి మల్లన్న పక్కనే ఉంది, కొమరెల్లి మల్లన్న ఇక్కడ రైల్వే స్టేషన్ కడతా ఉన్నాం, ఐదు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇచ్చినాం. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. గత పదేళ్ళలో పది లక్షల కోట్లు ఇచ్చినాం. ఇప్పటికైనా గవర్నమెంట్ నడుస్తుందంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోనే గవర్నమెంట్ నడుస్తూ ఉంది.
ఓకే, అంటే చివరగా సార్,
కనీసం కనీసం మ్యాచింగ్ గ్రాంట్ గిట్ ఇవ్వలేకపోతా ఉన్నారు. మొన్న సర్వశిక్ష అభియాన్ ఇరవై ఎనిమిది రోజులు చేస్తూ ఉన్నారు. పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఆరు వేలు ఏడు వేలు శాలరీ ఎక్కువ ఉంది. మరి అదే కనీసం దాన్ని చూసి అని నేర్చుకోరా? వీళ్ళు ఇచ్చిన కమిట్మెంటు ఏది? ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఎప్పుడు వచ్చారు గవర్నమెంటు? వాళ్ళకన్నా ముందు మన గవర్నమెంట్ వచ్చింది, టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది, నాలుగు వేలు ఇస్తున్నారు. మరి పక్క రాష్ట్రం కమిట్మెంట్ ఇచ్చి వాళ్ళు ఇస్తూ ఉన్నారు కదా, మీరెందుకు ఇవ్వలేరు? ఇవ్వలేనేసం ప్రతి ఓల్డ్ ఏజ్ పెన్షన్కు మీరు అది ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఇద్దరికి భార్య భర్తలకు ఇస్తున్నారు, నాలుగు ప్లస్ రెండు ఆరు వేలు. ఆరు వేలు ఉంటే మీరు లెక్క పెట్టుకొని ఎంత రావాలో కనీసం పద్నాలుగు ఏను తొంభై నాలుగు వేలు రావాలిగా. మరి ఒక లక్ష సుమారు లక్ష రూపాయలు వాళ్ళ లక్ష రూపాయలు ఓటు వేసిన అకౌంట్లో వేసినాక ఓటు అడగండి. అన్ని విషయాల్లో ఇప్పుడు ఉన్నది వాళ్ళు చెప్పిందే మేము చెప్తా ఉన్నాం, మేమైతే కొత్తగా చెప్పలేము. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. ప్రజలు ఒకటే నిర్ణయించుకున్నారు, భారతీయ జనతా పార్టీని గెలిపించాలి. గెలిపిస్తేనే మనకు రాబోయే రోజుల్లో వాళ్ళకు అడిగే వాళ్ళు దిక్కుంటారని చెప్పారు. దాన్ని బట్టే మీరు ఆలోచించుకోవాలి.
సామాజిక సేవా కార్యక్రమంలో గతంలో సంగారెడ్డి జిల్లాకే పరిమితమయ్యారు. ఇప్పుడు మూడు జిల్లాలు యాడ్ అవుతున్నాయి కాబట్టి అంటే వ్యక్తిగత ఎజెండా ఎలా ఉండబోతుంది?
మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, మేము ఆలోచన చేసినాం, రాబోయే రోజుల్లో గెలిపిస్తే నేను ఎమ్మెల్సీగా మీ ముందు చెప్తా ఉన్నాను, నేను శాలరీ వచ్చిన శాలరీ ఏదన్నా కాన్స్టిట్యున్సీలో ఒక స్కూల్ డెవలప్ చేసుకుంటూ పోతా ఉన్నాం. నేనేమో ఇంటర్నేషనల్ స్కూల్ కడతా ఉన్నాం, సున్నం వేసే దిక్కు లేదు, ఒక సున్నం వేసే దిక్కు లేదు. దిక్కు లేకపోతే నేను ఒకటే అంటున్నా, ఈ అమౌంట్ వెచ్చించి ఎట్టి పరిస్థితుల్లో మండల ఏదైతే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో, నలభై రెండు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఈ కాన్స్టిట్యున్సీలో డెవలప్ చేసుకుంటూ పోతాను. స్కిల్ డెవలప్మెంట్ ఒకటి చెప్పినాను, ఇది కూడా డెవలప్ చేసుకుంటానికి కూడా నేను కమిట్మెంట్ ఇస్తా ఉన్నాను. కమిట్మెంట్ ఇచ్చినప్పుడు దాన్ని బట్టి ఆలోచించుకోవాలి ప్రజల్లో. అందుకోసానికి ఏంటంటే ఏ విధంగా అయినా వాళ్ళు ఒక సిస్టమ్తో పోతా ఉన్నారు. మొన్ననే మేము పసుపు బోర్డు గిట్ట ఇచ్చినాం. పసుపు బోర్డు ఇచ్చిన మాట తెలుసు. పసుపు బోర్డు కూడా ఇక్కడనే లోకల్ కార్యకర్తకు కూడా మేము చైర్మన్ ఇవ్వడం జరిగింది. పసుపు బోర్డు ఇది ఇంప్లిమెంటేషన్ కాగానే ఎంతో బ్రహ్మాండంగా ఎక్స్పోర్ట్ కూడా బాగా పోతూ ఉంటుంది. దాంతో కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో కుంకుమ కూడా ఎన్ని ప్రోడక్ట్లు ఉన్నాయి పసుపుతో, అన్ని ప్రోడక్ట్లు దాన్ని చేసి ఎంత డెవలప్ చేయాలనో స్టోరేజ్తో సహా మొత్తము వర్కౌట్ చేసుకుంటే ఒక ఎన్ని నెంబర్ ఆఫ్ దానికి ఇండైరెక్ట్ డైరెక్ట్ ఎన్ని ఇండస్ట్రీస్ వస్తాయి దాన్ని బట్టి ఆలోచించుకోవాలి.
ఆ?
అంటే గెలిచిన పద్నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నిరుద్యోగులు, పట్టభద్రులు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే వారి నిర్లక్ష్యం వైఖరి వల్ల అందరికి కూడా ఆగమం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఇప్పటికే అధికారంలో ఉంది కేంద్రంలో. ఖచ్చితంగా బీజేపీ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్సీగా నన్ను అభ్యర్థిస్తారు, ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని చెప్పి ఎమ్మెల్సీ అభ్యర్థి ఒక అంజిరెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.